ఓం శ్రీ గురుభ్యో నమః. గురుగీతలు. శ్రీకృష్ణ నిజగురు పరబ్రహ్మణే నమః. సుజ్ఞాన దీపమను గురుగీతలు ప్రథమోధ్యాయ ప్రారంభ. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్ష కామమమలం నిస్సంగమాద్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్త కర్మాదికం శ్రీకృష్ణాఖ్య గురుం భజేహమనిశం శ్రీచిత్త సంతోషణం. ప్రకాశమానమగు దయకలవాడును శాంతి మొదలగు మహాగుణములకు ఉనికి పట్టైన వాడును పరిపూర్ణమగు ప్రకాశముతో వెలుగువాడును సుఖ దుఃఖ శీతోష్ణాది ద్వంద్వములు లేనివాడును దేనిని కోరకయుండెడి వాడును నిర్మలుండును శబ్దము మొదలగు విషయ సుఖములతో కూడిక లేనివాడును సమస్తమునకు మొదటి వాడును అంతటా వ్యాపించి యుండెడివాడును నిత్యమగు ఆనందమే రూపముగా కలవాడును అసమానుడును కాయిక వాచిక మానసిక వ్యాపారములన అన్నింటినీ విడిచి యుండెడివాడును ప్రకాశ చిత్తములకు ఆనంద రూపుడును సాక్షాన్ మహాలక్ష్మికి మనస్సంతోషము చేయువాడునగు శ్రీకృష్ణుండను సద్గురు స్వామిని నేను సేవించుచు గురుస్వరూపుడ నేనేనై ఏకభావమును పొందుచున్నాను. జై గురుదేవ. సర్వం శ్రీ సద్గురు దివ్య చరణారవిందార్పణమస్తు.